ఏం రాజు, ఎటు పోతానావు?
ఏం లేదన్నా, సెలవులు వచ్చినాయిగా, అట్లా బయటికి పోతానా.
అట్లా బయటికి పోతానావా, భవ్యశ్రీ వచ్చిందని పోతానావా? చెప్పురా.
బయటికి పోతే ఏమవుతుంది అన్న, ఆ భవ్యం చూడటానికే పోతానా.
అరే పోతే పోతానో కానీ ఆ పక్కింటి కావ్య వచ్చిందో తెలుసుకోరా.
తెలుసుకొని చెప్తా అన్న నీకు.
నువ్వు కానీ తెలుసుకొని చెప్పకపోతే మన గల్లీ మొత్తం డామ్ డామ్ చేస్తారా నీ విషయం, అర్థమైందా?
ఏ ఆగుని, ఎందుకా బాధ నాకు అర్థం.
హే అదేం లేదు, తెలుసుకొని చెప్తా అన్న.
సరేరా, నువ్వైతే పోయిరా పో, నేను మన గల్లీలో తిరిగి వస్తా. కొత్త పిల్లలు వచ్చిల్లాట, కొత్త పిల్లలు వచ్చిల్లాట.
సిగ్గు లేకుండా తూ మీ బతుకులు జడ.
హలో హలో బేబీ, ఏ కలర్ వేసుకోన్నా? ఎల్లో కలర్ డ్రెస్ వేసుకో బేబీ, నువ్వు సూపర్ ఉంటావు.
ఏం లొంబా, ఫోన్ బాగానే మాట్లాడుతున్నావుగా.
బేబీ. హలో బేబీ, నీకు ఒక్క 10 నిమిషాల తర్వాతకి కాల్ చేస్తా, ఓకేనా?
ఏ బేబా, ఎక్కడ బేబీ?
మన పక్కూరేరా.
ఏ పక్కూరి పోరిని పటాయించినవులే.
నేనేం పటాయించలే, అది నాకు పడిపోయిందిరా.
ఈ పోరైన ఉంటుందా లేదంటే 3 రోజులకి పీక్కొని పోతుందా?
ఏచి, అందరు అమ్మాయి లెక్క కాదురా, ఇది నా బంగారం రా.
మోదుగు పువ్వు లాంటి పెదాల రంగు చూస్తివో చిలక నా రామ చిలక.
ఏంది బంగారమా? జాగ్రత్త మరి, రేటు పెరుగుతుందట, ఎవరైనా పట్టుకొని పోతారు, కాపాడుకో.
అది నా బంగారం రా, నా లాకర్లున్నది.
గాలాకర్నే దొంగలు పలగొట్టుకొని పోయారు.
నువ్వు అన్నది నిజమేరా, కానీ నేను కాపాడుకుంటా, నేను కాపాడుకుంటా.
సరేరా, జాగ్రత్త కాపాడుకో, నేను ఇడికి పోయేస్తా.
ఎటొచ్చినవురా?
నువ్వు గిర ఊకనేం చేస్తానవురా?
నా పిల్లతోని మాట్లాడక 4 గంటలు అవుతాందిరా.
మళ్ళీ ఫోన్ చేయరా, మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి, లిఫ్ట్ చేస్తుందేమో.
చేసిండ్రా, నువ్వు వచ్చి 5 నిమిషాల ముందు కూడా చేసిన, వెయిటింగ్ కాల్ అని వచ్చిందిరా.
అమ్మాయిలు అంతే, నమ్మించి గొంతుకొస్తారా.
అవునరా నిజమే, కానీ అందరు అమ్మాయిల లెక్క కాదనుకున్నారా.
కానీ ఏంద్రా కానీ?
ఎన్నో ఎన్నో మాట్లాడు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
ఏంది అందలేక కాదనుకున్నావా? నిన్ను లవ్ చేసింది కూడా అమ్మాయేరా.
అవునరా, కానీ నేను అందరు అమ్మాయిల లెక్క కాదు అని అన్నదిరా.
అందరు అమ్మాయిలు చెప్పే డైలాగే అదిరా.
ఏందో ఏమోరా, అంతెట్నో అవుతాంది, తినాలన్నా కానీ తినబుద్ధి అయితాం లేదురా.
ఏ బాధపడకు లొంబా, ఆ పోరి కాకుండా ఇంకొక పోరి.
అరే గుడ్డు, ఏం చేస్తారా?
లొమ్మగా అందరు మాట్లాడతాన్రా.
ఈ లొంబగాడు మనతో మాట్లాడే అంటున్నారా?
ఎందుకురా అట్లా అన్నావు?
ఆడు ఫుల్ బిజీరా, ఆ ఫోన్లో పోరుతో మాట్లాడుకుంటుంటాడు.
అరే ఇప్పుడు నా పోరు నాతో మాట్లాడతాం లేదురా.
పొద్దున్నే గారా పోరుతో మాట్లాడుకుంటే ఊకున్నావు.
అవునరా, పొద్దున్న నుండి ఫోన్ చేస్తానా కానీ అస్సలు లిఫ్ట్ చేస్తలేదురా. బిజీ బిజీ అని వస్తుంది, ఎవరితో మాట్లాడుతుందో ఏమో.
మరి నా పిల్ల బంగారం అన్నావు గారా, ఏమైంది?
ఇంకేమున్నది, ఎవరో గరగబెట్టిండు, ఎవరో గరగబెట్టిండు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అమ్మాయిలు ఐస్ క్రీమ్ లాంటోళ్ళు, ఎవరైనా పట్టుకుంటే కరిగిపోతారా.
ఏం గరుగుడో ఏమోరా, నన్ను ఆగం చేసిందిరా అవులపూరి.
ఇప్పుడు ఏం చేద్దామంటావురా మరి?
ఇంకేమున్నదిరా, మనకు లొమ్మగాడు పార్టీ ఇస్తాడు.
ఏంది పార్టీయా?
ఏంది పార్టీ ఇయ్యవా?
పార్టీ అవ్వదు తెలుసుగా ఏమైతుందో.
ఏమైతుందిరా? ఏం చేస్తావు?
ఇప్పుడు నువ్వు పార్టీ అవ్వకపోతే వాట్సాప్ లో ఫోటోకి ఇంత రాస్తా.
ఎవరిని పడవరా?
ఇంకేమని ఫోటో రా, ఈ లొమ్మగాడి ఫోటోనే, ఆ ఫోటోకి ఇంత రాస్తా.
అరే మిమ్మల్ని చూస్తే ఊర్లో నన్ను వాట్సాప్లో ఫేమస్ చేసేటట్టున్నారా.
ఫేమస్ కాదు, సెలబ్రేట్ అవుతావు.
ఏంది సెలబ్రిటీయా? వామ్మో, అంత ఫేమస్ అద్దురా నాకు ఊళ్ళో. నీకు కావాల్సింది ఏంది? పార్టీయేగా, ఇత్త పాండ్రా.
ఏవా పోయి సంసార్ తాగుతాం.
పాండ్రా పోదాం పా.
లొంబా thank you రా.
ఎందుకురా?
నీ పిల్ల నిన్ను వదిలేసింది కదా, అందుకే thank you.
గిట్లు నరేంద్ర మీరు
మేము ఇంతేరా, మేము ఇంతే.
ఏమిరా బాలరాజు?
ఏం చూస్తారు ఇక, తాగుండి.
బాబా నీ చూపుతో హంటింగు చేస్తివో,
ఆ బేబీ, నేనా థమ్స్అప్ తాగుతాను, మళ్ళీ కాల్ చేస్తా. ఏంది మళ్ళీ కాల్ చేస్తావు?
అరే గుడ్డు, నీకు లవర్ ఉన్నదారా?
లవరా? ఉన్నది నాకు, ఇయ్యాల సెట్ అయింది.
ఏంది, నీ పిల్ల ఇయ్యాలే సెట్ అయిందా? కంగ్రాట్స్ రా.
Thank you రా.
నెక్స్ట్ నువ్వే పార్టీ ఇయ్యాలరా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇత్తరా ఇత్తా. ఈ థమ్స్అప్ తో మిచ్చలు కాదు, థమ్స్అప్ తో చికెనే.
ఏంది, థమ్స్ అప్ తోని చికెన్ వండిస్తావా? ఇక సరిపోయింది. మొన్న చిప్స్ ప్యాకెట్ కొని ఏమంటేనే నేను కొని అని అన్నావు. ఇక మానే, ఇక నువ్వు థమ్స్ అప్ తో చికెన్ పెట్టిస్తావు, ఇక మేము తింటాం.
నాకు పిల్ల సెట్ అయింది అన్ని కుళ్ళురా కుళ్ళు.
ఏ ఆగురా మీరిద్దరు, పిల్లని ఎట్లా సెట్ చేసుకున్నావురా?
ఏమున్నదిరా, ఇన్స్టాగ్రామ్ లో నాలుగు రీల్స్ పంపించిన, కథం పడిపోయిందిరా.
సరే గాని నీ పిల్ల పేరేం పేర్రా?
బేబీ అన్నాడుగా, బేబీ బేబీ అట.
చల్, బేబీ కాదురా, నేను ముద్దుగా పిలుస్తారా. నా పిల్ల పేరు వెన్నెల, వెన్నెల.
అరే లొంబా, నీ పిల్ల పేరు వెన్నెలే గారా?
అరే నేను కూడా గదే ఆలోచిస్తాను రా, వెన్నెలంటే నా వెన్నెల కాదేమో, అడుగుతావు నీ నాన్ని. అరే వెన్నెలంటావు, ఏ ఊర్రా?
మన పక్కూరు పీకురుపల్లె.
అరే ఫస్ట్ లొంబగాని లవ్ చేసిండ్రా, అది లొంబగాని పిల్ల.
చల్, నేను ఇన్స్టాగ్రామ్ లో 2 రోజుల నుంచే చాటింగ్ చేస్తానా, ఆ పిల్ల నాది.
ఆ పిల్ల నీదా? బాడు కావు.
అవ్వర్రా, నా పిల్లలేరా.
సత్యవరుడు.
No, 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 no.
ఇది మన చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, please subscribe
కామెంట్ చేయండి, please subscribe village videos Adda.
subscribe village videos adda.
మరిన్ని వీడియోస్ కోసం మన బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్ పెట్టుకుంటూనే ఉండండి. థమ్స్ అప్ అయితే.